పూర్వక ధన్యవాదాలు. శుభ మంగళవారం అద్భుతమైన ఈ రాత్రి సమయంలో ముందు సిద్ధంగా ఉంటారు శ్రీహరి సార్. సో వారికి మన కుటుంబ సభ్యులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సరస్వతి వేదిక మీదకి వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం.
Thank you sir. Thank You, thank you sir, thank you so much.
Welcome sir.
మీలాంటి మాస్టర్స్ను, మీలాంటి సీనియర్ మీ మాస్టర్స్ను కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో మీ ఆధ్వర్యంలో ఇంతమందికి మరి ధ్యానం ద్వారా ఆ, ఆ, సంగీతాన్ని నా యొక్క పత్రి పత్రి సార్ను నేను ఆదర్శంగా తీసుకొని వేణునాద ధ్యానము, వేణు వేణు అనేది ధ్యాన వేణు అనేది నేను నేర్చుకోవడం జరిగింది. టిటిడి కళాశాలలో శ్రీ వీరనారాయణ గారి గురుదేవుల దగ్గర నేను విద్యను అభ్యసించాను. సో ఈరోజు నేను ధ్యానం కోసం ఈ యొక్క వేణునాదాన్ని ఉపయోగించడం నేను చాలా నా ధన్య నా ధన్యతగా భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా మేడం గారు చాలా మంచి విషయాలు చెప్పారు ఆత్మాయనంలో. సో మేడం గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరూ కూడా దయచేసి ఒక ధ్యానంలో కూర్చోవాలని కోరుకుంటున్నాను. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. హాయిగా కూర్చోండి, చేతులు రెండు కలుపుకొని కళ్ళు రెండు మూసుకొని శ్వాస మీద ధ్యాస. హాయిగా కూర్చోనాలి, చేతులు రెండు కలుపుకొని.
Sir Srihari sir.
Sir.
One minute sir.
ఏ ఓకే సార్.
ఈరోజు మనకు ఒక మహానుభావుడు పుట్టినరోజు సార్.
Sir sir.
అతనికి ఒక్కసారి అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన తర్వాత మనం ధ్యానంలోకి వెళ్దాం సార్.
అలాగే సార్. తప్పకుండా సార్, తప్పకుండా.
ఆ మహానుభావుని పేరు విశ్వప్రకాష్ బుద్ధా గారు.
వావ్, విశ్వప్రకాష్ బుద్ధ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
So Yes, okay my dear gods, అందరూ ఒకసారి అన్మ్యూట్ చేసుకోండి ప్లీజ్. Welcome.
Vishwaprakash Buddha గారికి హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
బర్త్డే శుభాకాంక్షలు.
విశ్వప్రకాష్ బుద్ధా గారికి హ్యాపీ బర్త్డే.
బుద్ధ ప్రకాష్ సార్కి ఆత్మపూర్వక ప్రణామాలు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
Many many happy returns of the day.
మా thank You.
పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
పుట్టినరోజు
శుభాకాంక్షలు అండి.
Thank you, thank you అమ్మా, thank you.
శుభాకాంక్షలు సార్.
శుభాకాంక్షలు.
Thank you master, thank you అండి.
Happy birthday to you.
Thank you very much.
Happy birthday to you.
Thank you, thank you, thank you అమ్మా.
Happy birthday to you.
Thank you, thank you అండి, thank you everyone అందరికీ.
Happy birthday sir. My dear gods, ఒకసారి.
వెయ్యేళ్ళు విశ్వమంతా మీ కీర్తి ప్రతిష్టలు వ్యాపించాలని కోరుకుంటూ
Thank you madam. Thank you, thank you madam, thank you.
కుటుంబంలో అందరం కోరుకుంటాం సార్.
కటింగ్లు రావు కాబట్టి ఈ రోజు మీ కేక్ మీరే కట్ చేసుకోవచ్చు.
అందరూ పుట్టినరోజులు అద్భుతంగా జరుపుకున్న బుద్ధ ప్రకాష్ గారికి మరీ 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 హృదయపూర్వక ధన్యవాదములు. పుట్టినరోజు శుభాకాంక్షలు.
Okay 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 thank you అండి. Thank you అందరికీ.
Sir.
Happy birthday sir.
My dear gods, పుట్టినరోజు తెలిపిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక
God bless you.
Thank you అండి.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you very much.
sir ఒక పెద్ద కేక్, స్వీట్ కేక్, ఒక పెద్ద కేక్ కట్ చేసుకోండి సార్.
Thank you, thank you అండి.
అందరికి తలా కొంచెం పెట్టడానికి.
అంతకంటే పెద్ద కేక్ ఇప్పుడు కట్ చేసేసినాము.
అందరికి సార్ కట్ చేస్తారు, సార్కి ఎవరు కట్ చేయలే ఈ రోజు.
సార్ అసలు చెప్పలేదుగా పుట్టినరోజు అని, అసలు తెలియదుగా.
ఇది సైలెంట్ గా జరిగింది.
లేదు మేడం,
కాదు, ఇప్పుడు సార్ చెప్పేదాకా ఎవరికి తెలియదు కదా.
ఎస్ ఎస్ ఓకే ఓకే మా ఎస్.
ఓకే సార్, మరీ మరీ పుట్టినరోజు శుభాకాంక్షలు sir.
Thank you, thank you అండి, thank you, thank you అందరికి. ఎస్.
వద్దా సార్, వద్దా సార్, మీ పుట్టినరోజు అండి. అవును మేడం, అవునండి.
అవును మేడం.
డేట్ మంచిది బుద్ధ సార్.
ఓకే మా, ఎస్.
బుద్ధ సార్, డేట్లు డేట్ల ప్రకారం చేసుకుంటారా?
ఆ డేట్ డేటే మేడం.
ఆ డేట్ అయితే మంచిదండి మీది. super.
Yes Madam.
Nine nine.
Yes
శుభాకాంక్షలు Buddha sir, thank you.
Okay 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 అండి, అందరికీ thank you, thank you అండి, thank you. మీ మీ ఆశీస్సులు నాకు ఎల్లప్పుడూ ఉండాలి మనసారా కోరుకుంటూ. Thank you, thank you అండి.
మీరైతే మాకు పాపం కేక్ అయ్యి పెట్టేస్తారు, పాటలు పాడేస్తారు.
ఓకే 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 అండి. ఎస్, అందరికీ thank you, thank you.
Okay my dear gods.
అందరినీ ధ్యానంలో తీసుకెళ్లి అద్భుత లోకాలు చూపించిన ప్రకాష్ గారికి ఇవాళ ఆ, ధ్యానంలో తీసుకెళ్ళిపోదాం.
ఓకే, అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎస్, ఓకే ఓకే అండి.
ఓకే, మనం ఇప్పుడు ధ్యాన కార్యక్రమాన్ని చేసుకుందాం my dear gods.
Yes.
Thank you.
Okay okay sir.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ
ఓకే సార్ నాయుడు గారు, ఓకే మాస్టర్.
బుద్ధ సార్, మీరు మహారాజ భాగ్యాలు నిత్యం అను- ఆ, ఉండాలని కోరుతున్నానండి.
Thank you మా, thank you, thank you అండి.
Yes.
Thank you, అందరికీ ధన్యవాదములు. ఎస్, మీ బ్లెస్సింగ్స్.
ధన్యవాదములు మిత్రమా.
ఓకే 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 అండి. Yes.
Welcome, welcome, continue.
పా- పాడండి మేడం, మంచి పాట పాడండి.
పాడండి మేడం, సార్ కి మనం ఇచ్చే గిఫ్ట్ అదే.
పాటైనా బాగా పాడండి.
గారు ఒక పాట పాడరా?
సాయి కుమారి మేడం కానివ్వండి.
నాకు తెలియదు.
సాయి కుమారి మేడం, గిఫ్ట్ ఇవ్వండి, గిఫ్ట్ ఇవ్వండి.
శ్రీహరి గారు పాట పాడండి, పుట్టినరోజు పాట.
పాడండి, పాడండి.
పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది అందరికీ. పుట్టినరోజు పండగే అందరికీ,
మరి
మరి పుట్టింది ఎందుకో
ఎందుకో తెలిసేది
ఎందరికీ.
మరి
అందరికీ.
అందరికీ తెలిసింది.
సార్ రామలక్ష్మి మేడం పాపం కొందరికి ఆయన సీక్రెట్ చేసే కానీ అందరికీ తెలిసింది మేడం.
No, no, no. దాన్ని బ్రేక్ చేసేస్తాం.
బుద్ధ సార్కి అందరు క్లాప్స్ కొడదామండి, అదే పాట.
ఓకే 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 అండి.
ఓకే అండి, thank you.
ఇప్పుడు నా సాంగ్ నేనే పెట్టుకుంటానండి. ఓకే.
ఇది భలే ఉంది.
అలాగే కేక్ కూడా పెట్టండి సార్, చూసేస్తాము.
అందరికీ thank you, thank you.
Thank you sir.
Thank You.
Yes, thank you. Okay okay sir, Naidu గారు.
sir. Thank you very much sir.
Okay okay అండి.
Thank you.
Yes, continue sir. Yes.
Okay అండి, గెట్ రెడీ, గెట్ రెడీ. మరి యథాస్థితికి వచ్చేస్తాము, ధ్యాన కార్యక్రమాన్ని ప్రారంభించేస్తాము. Get ready my dear gods. Srihari sir, welcome.
Yes sir, yes yes okay.
Yes sir, continue, continue.
అందరు కళ్ళు కళ్ళు రెండు మూసుకోండి, చేతులు రెండు కలుపుకొని శ్వాస మీద ధ్యాస. ఏ రూపము లేదు, ఏ నామము లేదు, కేవలం మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలను మాత్రమే గమనించాలి. మన శ్వాసే మన గురువు.
హాయిగా కూర్చున్నాం. కళ్ళు రెండు మూసుకొని కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసలు మాత్రమే మనం గమనిస్తూ ఉండాలి. ఎటువంటి ఆలోచనలు వచ్చినా కట్ చేస్తూ మన యొక్క శ్వాసనే గమనిస్తూ ఉండాలి.
హాయిగా కూర్చుందాం. కళ్ళు రెండు మూసుకొని కేవలం మన యొక్క శ్వాసనే గమనిస్తూ ఉండాలి. కేవలం శ్వాస మీద ధ్యాస.